హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Krishna's kitchen. ఎండాకాలంలో ఎండలకి, బయట ఎండలకి ఇంట్లో చల్ల చల్లగా ఇలా డెజర్ట్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఇంటికి గెస్టులు వచ్చినప్పుడు మధ్యాహ్నం లంచ్ తర్వాత ఇలా డెజర్ట్ చేసి పెట్టామంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. semya custard ఒక్కసారి తిన్నాము అంటే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. అంత టేస్టీగా అంత బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా దానికోసం ఇక్కడ ఒక టేబుల్ స్పూను సబ్జా గింజలు నానబెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని ఒకసారి నీట్గా వాష్ చేసుకొని దాని నిండా వాటర్ వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనకు మిగతా ప్రాసెస్ అయ్యేలోపు ఈ సబ్జా గింజలు నానిపోతాయి మనకి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక హాఫ్ లీటర్ మిల్క్ పెట్టుకోవాలండి. ఫుల్ క్రీమ్ అయితేనే దీనికి టేస్ట్ చాలా బాగుంటుందండి. స్టవ్ మీద పెట్టుకొని మంట మీడియంగా పెట్టుకొని పాలని బాగా మరిగించుకోవాలండి. ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు మరిగేలోపు మనం పక్కన స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి వేసుకొని అందులో 2 లేదా 3 టేబుల్ స్పూన్ల సేమియా వేసుకోండి. అంటే నేను హాఫ్ లీటర్కి 2 టేబుల్ స్పూన్లు లేదా 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. మీరు లీటర్ అయితే దాన్ని డబల్ చేసుకోండి. ఇలా వేసుకొని దీన్ని మంచి కలర్ వచ్చేంత వరకు సేమియాని ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు పాలు అనేది చక్కగా ఒకసారి పొంగొచ్చేసి మంచిగా మరుగుతున్నాయి. ఎక్కువ మరగక్కర్లేదండి, కొంచెం మరిగితే సరిపోయింది. ఇలా మరుగుతున్న పాలల్లో మనం ముందుగా ఫ్రై చేసుకుని సేమియాను వేసేసుకోవాలి. సేమియాను వేసుకొని మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా దీన్ని కలుపుకోండి, లేదంటే ఉండలుగా ఉండిపోతాయి. ఇప్పుడు దీన్ని చిన్నగా మంట మీద ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు ఇది కస్టర్డ్ అండి. నేను వెనీలా ఫ్లేవర్ తీసుకుంటున్నాను, మీకు ఏ ఫ్లేవర్ అయినా ఒకటే అండి. ఒక టేబుల్ స్పూన్ నిండా కస్టర్డ్ వేసుకోవాలి. ఇందులో ఒక పావు కప్పు పాలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మొత్తము గడ్డలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని నేను ఇవి హాఫ్ లీటర్ కొలత, హాఫ్ లీటర్ మిల్క్కి కొలతలు చెప్తున్నానండి. ఇంకా మీరు లీటర్ అయితే దీన్ని అన్ని డబల్ తీసుకుంటే సరిపోద్ది. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోయిద్దండి. చూడండి, మనకి ఇప్పుడు సేమియా దగ్గరికి వచ్చేసింది. పాలు కూడా సగం అయిపోయినాయి, బాగా కాగిపోయి. సేమియా మరి మెత్తగా ఉడకక్కర్లేదండి. జస్ట్ మనం ఇలా నలిపామంటే ఇలా నలిగేలాగా ఉడికితే మనకు సరిపోయిద్ది. మరి మెత్తగా ఉడికితే పాలు చిక్కబడి కస్టర్డ్ వేసినప్పుడు మనకు గట్టిగా అయిపోయిద్ది అనమాట. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ఇప్పుడు షుగర్ వేసుకోవాలి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ వేసుకోండి. నేను ఇందులో మూడు టేబుల్ స్పూన్లు వేసాను. మనం కస్టర్డ్ ఏ టేబుల్ స్పూన్తో తీసుకున్నామో అదే టేబుల్ స్పూన్ తోటి 3 వేసి ఇంకొక హాఫ్ వేసానండి. కొంచెం తక్కువ అయితే మీరు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు 4 టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోండి. నేను చూసాక కొంచెం తక్కువగా ఉందని ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. మొత్తం 3.5 షుగర్ వేసాను. మీరు 4 వేసుకోండి, కొంచెం ఎక్కువ కావాలి. లేదు నార్మల్గా అనుకుంటే 3 అయితే సరిపోయిద్దండి, లేదంటే 3.5. ఇలా వేసుకొని షుగర్ అంతా బాగా కరిగించుకోవాలండి. షుగర్ బాగా కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకునే కస్టర్డ్ మంట సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేసుకోవాలండి. అలాగే వదిలేయద్దు. మనం పాలల్లో వేసేటప్పుడు మిక్స్ చేస్తూ వేసుకోవాలి, లేదంటే మనకు ఒక్క దగ్గరే గడ్డలాగా అవుతుంది.
ఇలా మంట సిమ్లో పెట్టుకొని ఇప్పుడు కస్టర్డ్ వేసుకుంటూ కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 మినిట్స్ ఉంచితే సరిపోయిద్దండి. ఎక్కువసేపు అక్కర్లేదు స్టవ్ మీద. ఒక 2 మినిట్స్ చూడండి ఇలా వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని చల్లగా అవనివ్వాలి. మొత్తం బాగా చల్లార్చుకోవాలండి. చల్లగా అయిన తర్వాత దీన్ని ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అప్పుడు మనకు కూలింగ్ అనేది చల్లగా అవుతుంది. చల్లగా అయితేనే ఈ డెజర్ట్ చాలా బాగుంటుంది. చూడండి, చల్లగా అయిన తర్వాత ఇంకొంచెం దగ్గరగా అయింది. అంతేనండి. ఇలా అయ్యాక సర్వ్ చేసేసుకుంటే మాత్రం సర్వ్ చాలా బాగుంటుంది. సర్వ్ చేసుకునేటప్పుడు కింద కొన్ని సబ్జా గింజలు వేసుకొని మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ ఏవైనా మీకు ఏ ఫ్రూట్స్ కావాలంటే ఆ ఫ్రూట్స్, ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవి వేసుకొని, నేను కింద డ్రై ఫ్రూట్స్ సబ్జా గింజలు ఒక టేబుల్ స్పూన్ వేసుకొని తర్వాత ఒక గరిటె కస్టర్డ్ వేసేసి మళ్ళీ కొన్ని సబ్జా గింజలు వేసుకొని మళ్ళీ కస్టర్డ్ వేసుకొని పైన ఫ్రూట్స్ మళ్ళీ ఫ్రూట్స్ ఇంకాను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నానండి. ఇలాగ మీకు ఏవి నచ్చితే అవి వేసుకోవచ్చు. మధ్యలో మధ్యలో అయినా వేసుకోవచ్చు, లేదంటే కప్స్లలో వేస్తే కప్స్లలో అయినా అలా వేసి మొత్తం, లేదంటే మొత్తం ఒక్కసారి మిక్స్ చేసి వేయచ్చండి. మనం ఒకవేళ రేపటికి ఉంచుకునే మాట అయితే మొత్తం మిక్స్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టద్దండి. ఓన్లీ సేమియా మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాల్సింటే అప్పుడు తినేటప్పుడు ఇలాగ సబ్జా గింజలు, డ్రై ఫ్రూట్స్, జీడిపప్పులు, ఇంకా ఫ్రూట్స్ అన్నీ కలుపుకొని తింటే కూల్ కూల్గా చల్ల చల్లగా చాలా చాలా బాగుంటుందండి. సమ్మర్లో ఇలా చేసుకొని మనం మంత్లీ 2 టైమ్స్ 3 టైమ్స్ చేసుకొని తిన్న కడుపుకి అయితే హాయిగా ఉంటుంది, చల్లగా ఉంటుందండి. ఈ ఎండాకాలంలో ఇలా డెజర్ట్ చేసుకొని తిన్నామంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఈజీగా చేసేయచ్చండి. ఇంట్లో ఉన్న వాటితో చాలా చక్కగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒక్కసారి టేస్ట్ చూసారంటే ఇంకా ఫిదా అయిపోతారండి. అంత టేస్టీగా అంత ఎమ్మీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా హ్యాపీగా తింటున్నారండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఎవరి పిల్లలైనా సమ్మర్లో హాలిడేస్ కాబట్టి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. అంతేనండి, semya custard రెడీ అయిపోయింది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.